వర్చువల్‌గా నిర్వహించిన పీఎం జన్‌మన్ కార్యక్రమంలో ప్రధానమంత్రి వివిధ రాష్ట్రాల గిరిజనులతో సమావేశమయ్యారు. ఇందులో భాగంగా నాగర్ కర్నూల్ జిల్లా మన్ననూర్ గిరిజనులు కూడా సమావేశంలో పాల్గొన్నారు. వంట గ్యాస్ కనెక్షన్లు, విద్యుత్, పైపుల ద్వారా మంచినీరు, గృహ నిర్మాణం కోసం ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకున్న తర్వాత వారి జీవితాల్లో వచ్చిన సానుకూల మార్పులపై లబ్ధిదారులతో ప్రధాని ముచ్చటించారు. మన్ననూరులో నిర్వహించిన జన్‌మన్ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్, అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ నాగర్ కర్నూల్ జిల్లాలోని 1100 మంది చెంచు లబ్ధిదారులకు నూతన ఆధార్ కార్డులు, కిసాన్ క్రెడిట్ కార్డులు, వీడీకి కేంద్రాలు, అంగన్వాడీ కేంద్రం సంచార వైద్య వాహనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి జన్‌మన్ పథకంలో భాగంగా గత 45 రోజులుగా చెంచుగూడాల్లో వివిధ పథకాలకు అర్హులైన చెంచు లబ్ధిదారులకు వివిధ పథకాలను అమలు చేశామని చెప్పారు. నల్లమల అటవీ ప్రాంతాన్ని పర్యాటక రంగంగా అభివృద్ధి పరిచేందుకు కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు.
జన్మన్ ప్రోగ్రాంలో భాగంగా గత 45 డేస్, గత 45 రోజులు, 2 నెలల నుంచి మనం కలెక్ట్ చేసినటువంటి బెనిఫిషరీస్, ఐడెంటిఫైడ్ బెనిఫిషరీస్ అందరికీ కూడా ఇమీడియట్గా ఇవ్వగలిగేటువంటి స్కీమ్స్, శాంక్షన్స్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. మనము ఏవేవైతే స్కీమ్స్లో ప్రొవైడ్ చేస్తామో వాటన్నిటిని కూడా బ్రీఫ్గా డిస్కస్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనము హౌసింగ్ స్కీము, అట్లాగే ఇంటింటికి నల్లా, అట్లాగే రోడ్స్, అట్లాగే హాస్టల్స్, ఎలక్ట్రిఫికేషన్, అంగన్వాడీ సెంటర్స్, గత 45 రోజులుగా మనం చేసినటువంటి బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్, అట్లాగే ఎవరెవరినైతే ఐడెంటిఫై చేసి ఎలిజిబుల్గా ఉన్నటువంటి బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ లెటర్స్, కార్డ్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఇప్పటితో స్టార్ట్ అయింది, ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి స్కీమ్స్ కానీ లేదంటే బెనిఫిట్స్ కానీ పొందాలనుకునేటువంటి చెంచులు ఎవరైనా కూడా ఐటీడీఏ ఆఫీస్కి వచ్చి కన్సర్న్ ఆఫీసర్తో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకోవచ్చు.